జై వారాహి మాత. Welcome to my channel. తల్లి, ఈ శుక్రవారము ఒక శుభవార్తతో నీ ఇంటికి వచ్చాను, కాదని వెనక్కి పంపకు, నమ్మకంతో వినమ్మా అని అయితే వారాహి అమ్మవారు మనకు చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము వారాహి అమ్మ మాటల్లోనే విందాము. తల్లి, నీకోసమే ఒక శుభవార్తతో వచ్చాను. ఇది కాదు అని నన్ను వెనక్కి పంపవద్దు. నీ మనోవేదనకి అసలు మందే లేదు. అసలు దేని గురించి అంతగా మదనపడుతున్నావు తల్లి? ఈ లోకంలో కష్టాలు, సుఖ సంతోషాలు ఏవీ కూడా శాశ్వతం కావు అని నీకు తెలుసు కదా. అయినా దేని గురించి నీ ఆలోచన అంతా కూడా అనవసరమైన ఆందోళనలు. ఎవరో నిన్ను చూసి ఏదో అనుకుంటున్నారు, అలాగే నిన్ను చూసి హేళన చేస్తున్నారు అని బాధపడకు తల్లి. వారికి సరైన ఒక సమయం రోజు వస్తుంది. అందుకు నీవు వేచి ఉండటమే నువ్వు చేయవలసిన పని. అలాగే ఓర్పు సహనంతో ఎవరైతే నిన్ను చూసి హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వారు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. అందుకు నీవు ఏమీ కూడా బాధపడవలసిన అవసరమే లేదు. నీ యొక్క మంచి మనిషిని బాధ పెడుతున్నారు అంటే వారికి కాలమే తప్పకుండా సమాధానము అనేది చెప్పి తీరుతుంది. ఎందుకమ్మా దానికోసం నీలో నీవే దిగులు పడుతూ మదన పడుతూ ఉన్నావు? ప్రతిరోజు అన్నపానీయాలు కూడా మాని వెక్కి వెక్కి ఏడుస్తున్నావు. ఎందుకమ్మా? నీ వారాహి అమ్మ నీకు ఉండగా ఈ బాధ అనేది నీవు అనే ప్రతి మాట, ప్రతి ఊహ ఈ వారాహి అమ్మ గమనిస్తూనే ఉంది. నేను నీ యొక్క తల్లిని, నీ వారాహి అమ్మను. నీకెప్పుడూ కూడా మంచే జరుగుతుంది. నీవు నా బిడ్డవు తల్లి. ఎవరైనా నిన్ను బాధ పెట్టినప్పుడు నీవు దాని గురించి ఎక్కువగా ఆలోచించకు. వారి కోసం గంటల తరబడి ఆలోచిస్తూ వారి కోసం కేవలం ఆ దుర్మార్గుల కోసం నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నీ ఓర్పు సహనం వారికి ఒక గుణపాఠంగా మారాలి. అంతేకాని నీలో నీవే వారు నిన్ను ఇంకా బాధ పెడుతున్నారు అని కృంగిపోతూ నీ బిడ్డలను పట్టించుకోకుండా అదే వేదనలో ఉంటే ఎలా చెప్పమ్మా? అన్ని రోజులు కూడా ఒకేలా ఉండవు. తప్పకుండా జీవితంలో సంతోషాలు నింపే ఒక రోజు వస్తుంది. ఎక్కువ సమయం కూడా లేదు. ఈ లోపల నీవు చేయవలసిన పని ఏమిటో తెలుసా? సంతోషంగా ఆనందంగా జీవిస్తూ నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకో. నిన్ను చూస్తూ నీ బిడ్డలు నా తల్లి ఎంతగానో వేదన పడుతుంది అని కృంగి కృషించిపోతున్నారు. వారి ఆలనా పాలన చూసేటటువంటి ఈ సమయంలో నువ్వు ప్రతిరోజు కూడా ఇంతగా రోధిస్తూ వారి ముందు ఎంతగానో బలహీన పడిపోతున్నావు. నీవేలా అయిపోతే తల్లివి, మరి బిడ్డల పరిస్థితి ఏమిటి చెప్పు? నిన్నే నమ్ముకున్నాను అమ్మా, నాకంటూ ఎవరు ఉన్నారు చెప్పు? తల్లివైనా తండ్రివైనా నీవే కదా అని ప్రతిరోజు కూడా నీవు నా వద్ద మొరపెట్టుకుంటున్నావు. నాకు మాత్రము ఎవరున్నారు చెప్పు? నా బిడ్డలు మీరే కదా. మీరు నా కోసం ఎంత సేవ చేస్తున్నారో నాకు తెలియదా? మరి నేను మీకు ఉన్నటువంటి కష్టాలు, కన్నీరు, బాధల్లో పాలు పంచుకోలేనా చెప్పు? అలా నేను చూస్తూ ఇటువంటి రోదన అనుభవిస్తూ ఉంటే, బాధలు పడుతూ ఉంటే సంతోషంగా చూస్తూ ఉంటానా?
అని నువ్వు అనుకుంటున్నావా? నిన్ను బాధ పెట్టిన వారికి ఒక సమాధానం నీ చక్కని చిరునవ్వు, అలాగే నీ ఆత్మవిశ్వాసము, నీ వారాహి అమ్మ నీకు ఉన్నారు అనే ధైర్యం నీకు నేను ఇస్తాను. కాబట్టి నీకు ఉన్నటి ఆ సమస్యను కానీ, అలాగే నీ కోరికను కానీ, నువ్వు పడుతున్నటువంటి ఆ బాధను ఇప్పుడే తొలగించి నీకు ఒక ప్రశాంతమైన జీవితాన్ని నీకు వారాహి అమ్మ ఇవ్వబోతుంది. అందుకు ఎక్కువ కాలము సమయం లేదు. అందుకోసం కొద్ది రోజుల్లోనే దేనికోసమైతే దుఃఖిస్తున్నావో దానికి తగినటువంటి పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి దాని గురించి నువ్వు బెంగపడవలసిన అవసరం లేదు. నిన్ను బాధ పెట్టిన వారి గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. దుర్మార్గులు అన్న మాటలు పట్టించుకొని ప్రతిరోజు నీ బిడ్డలను పట్టించుకోకుండా కూర్చుంటావా చెప్పు? బాధపడేవారు ఉంటే బాధ పెట్టేవారు ఉంటూనే ఉంటారు. ఎప్పుడైతే నువ్వు ధైర్యం, ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉంటావో అప్పుడే వారికి తగినంత గుణపాఠము అనేది చెబుతావు. నా బిడ్డలు ఆహారం కూడా తీసుకోకుండా ప్రతిక్షణం నా దగ్గర కూర్చొని రోదిస్తూ ఉంటే నీ అమ్మను చూస్తూ ఊరుకుంటానా? వారికి తగినటువంటి గుణపాఠం చెప్పే తీరుతాను. నీవు వారి ముందు చక్కని చిరునవ్వుతో తిరుగుతూ ఉండటమే వారికి నీవు చెప్పేటటువంటి గొప్ప గుణపాఠం. దానికి కావాల్సిన ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని నేను నీకు అందిస్తాను. ఈ వారాహి అమ్మ ఎల్లప్పుడూ నీ చెంతనే ఉంటుంది, నీతోనే ఉంటాను అని వరాహమ్మ గారైతే మంచి సందేశాన్ని మనకి తెలియజేస్తున్నారు. ఈ సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.